నంద్యాలలో దేవర సినిమాని వన్ ఏఎం షోకి అయితే విడుదల చేసినారు. ఎన్టీఆర్ ని తెర మీద సోలో హీరోగా అయితే చూడబోతున్నాం. ఏఎం షో యొక్క సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం పదండి.
నా తీసరా, సెల్ తీసుకో.
పుష్పకి అల్లు అర్జున్ కి బ్లాక్ బస్టర్ ఎలా అయిందో వాళ్ళ బావ ఎన్టీఆర్ కూడా దేవర అదే బ్లాక్ బస్టర్ అవుతుందని కోరుకుంటున్నాం. రీమోడలింగ్ అయిన తర్వాత పుష్ప సినిమాని ఇదే థియేటర్లో చూసినాం, అది బ్లాక్ బస్టర్ అయింది. అభిరామ్ థియేటర్ మళ్ళీ ఇప్పుడు రీమోడల్ అయింది దేవర సినిమాకి, మళ్ళీ ఇది బ్లాక్ బస్టర్ అవుతుంది.
బ్లాక్ బాస్ట్ అవుతుంది, పక్కా హిట్ అవుతుంది, ఇంకా అదేం లేదు.
రెండు వేల పద్దెనిమిది అరవింద సమేత తర్వాత సోలో సినిమా ఎన్టీఆర్ అయితే దేవర రిలీజ్ అయింది. నంద్యాలలో వన్ ఏఎం షోకి అయితే వెళ్ళి ఇప్పుడే వచ్చి రివ్యూ అయితే చెప్తున్నాం. నాకైతే ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగా నచ్చింది, ఇంట్రడక్షన్ బాగుంది. సెకండ్ హాఫ్ అయితే ప్రిడిక్టబుల్ అనిపించింది, చాలా స్లోగా అయితే వెళ్తుంది.
ఇప్పుడే మూవీ చూసి వచ్చాము. నాకు ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగా నచ్చింది. సెకండ్ హాఫ్ కొంచెం స్లో ఉంది. స్టోరీ ముందు ముందే తెలిసిపోతూ ఉంటుంది. అదొకటి కొంచెం స్క్రీన్ ప్లే అదంతా చాలా ఎంగేజింగ్గా తీసింటే ఇంకా బాగుండు అనిపించేది. ఒకసారి చూడొచ్చు, not bad, చూడొచ్చు.
సినిమాలో హైలైట్ పాయింట్స్ ఏమున్నాయి?
హైలైట్ పాయింట్స్ వచ్చేసి అంటే బ్రో, మన ఇవి ఆయుధ పూజలో ఎన్టీఆర్ డాన్స్ బాగా చేసినాడు.
ఫైటింగ్స్ బాగున్నాయి, ఇంట్రడక్షన్ బాగుంది.
రాత్రి నిద్ర మానుకొని మా వాళ్ళు ఒంటి గంటకి సినిమా తీసుకుపోయినారు. ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా ఉన్నాయి దేవరా మీద. సో ఎక్స్పెక్టేషన్స్ బాగానే పోయినాము. ట్రైలర్ అంతా బాగానే ఉంది. సినిమాకి వెళ్ళినాము. ఫస్ట్ హాఫ్ వచ్చేసి యాక్చువల్గా ట్రైలర్లో చూపించిన దాని మాత్రమే స్టోరీ ఉంది. సో స్టోరీ బిల్డ్ చేసుకున్నాడు. సో బాగుంది చూడడానికి. సో సెకండ్ హాఫ్లో మేము ఇంకా ఏమైనా ఎక్స్పెక్ట్ చేసాము బాగుంటుంది బాగుంటుంది అని, బట్ ప్రిడిక్టబుల్ స్టోరీ ఉంది. నాకైతే స్టోరీ అయితే నచ్చలేదు. అండ్ స్క్రీన్ ప్లే కూడా ఇంకా బెటర్గా చేయొచ్చు. సో మూవీ అయితే బోర్ అయితే కొట్టదు, బట్ అనుకున్న రేంజ్ అయితే రాలేదు.
సినిమాలో సినిమాలో విజువల్స్ పరంగా మాట్లాడితే డార్క్ థీమ్ లో వెళ్ళినాడు సినిమా. చూడ్డానికి అయితే బాగుంటది కానీ అందరికీ అర్థమైపోతుంది అది ఒక స్టూడియోలో తీసినట్టు. అండ్ విఎఫ్ఎక్స్ కూడా అంతగా లేవు.
మనం దాని గురించి మాట్లాడేది అయితే తెలుదు బాస్. మామూలుగా అయితే విఎఫ్ఎక్స్ వరకు మనం చెప్పాలంటే కొంత బాగుంది, కొంచెం కొన్ని సీన్స్ అయితే కొన్ని బాగాలేవు. మరి రిపీటెడ్ సీన్స్ వచ్చేటప్పటికి డార్క్ థీమ్ లో కొన్ని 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 సీన్స్ చూడొచ్చు. మళ్ళీ రిపీటెడ్ గా మళ్ళీ అట్లాంటి సీన్స్ వచ్చేసరికి జనాలకు ఖచ్చితంగా నచ్చడం లేదు. అదైతే విఎఫ్ఎక్స్ వరకు అయితే అది నిజం.
సినిమాలో ఇంకో హైలైట్ పాయింట్ ఏంటంటే మన శ్రీదేవి కూతురు heroine.
సినిమాలో హైలైట్ పాయింట్స్ చెప్పాలంటే first of all N T R acting అయితే హైలైట్, అసలు చెప్పడానికి లేదు, సూపర్ గానే ఉంది ఎన్టీఆర్ యాక్టింగ్. సినిమాలో జాహ్నవి అయితే బాగుంది, ఉన్నంతసేపు బాగా ఇది చేసింది. యాక్టర్స్ అందరూ బాగా చేశారు. సైఫ్ అలీ ఖాన్ కూడా ఒక మార్క్ ఎక్కువే వేయొచ్చు సౌత్ సౌత్ లో అయితే.
హీరోయిన్ కి స్క్రీన్ ఆన్ టైం ఇంకా ఇచ్చింటే బెటర్ బాగుండేది అనిపించింది. హీరోయిన్ కి చాలా తక్కువ స్క్రీన్ టైం ఉంది. హీరోయిన్ ఉన్నంతసేపు అయితే చాలా బాగుంది మూవీ అయితే.
మ్యూజిక్ పరంగా చెప్పాలంటే బీజిఎం అయితే హైలైట్ గానే ఉంది బాస్. ఇచ్చినంత వరకు ఇచ్చినంత వరకు బాగా ఇచ్చాడు. తర్వాత కొన్ని కొన్ని చోట్ల మరీ స్లో, అంటే డైరెక్షన్ ఫాల్ట్ అది నాకు అనిపించింది. స్క్రీన్ ప్లే అలా ఉండడం వల్ల మ్యూజిక్ కూడా అలానే కొట్టాడు అనిపించింది. ఇంకా పాటలు అయితే ఇప్పటికే బ్లాక్ బస్టర్ అయినాయి, పాటల వరకు అయితే ఎక్కడ కూడా తగ్గలేదు.
మనలో మనమాట హీరోయిన్ జాన్వి ఎలా ఉంది?
సూపర్ ఉంది బ్రో
సూపర్.
సూపర్ ఉంది. బట్ ఏమంటే స్క్రీన్ ప్లే చాలా తక్కువ ఉంది. ఆమె స్క్రీన్
మూవీ. మూవీ మొత్తం మీద ఆ చుట్టమల్లే సాంగ్ ఒకటి చాలా బాగుంది. ఆ, చూసి చూసినంతసేపు అందరు చాలా ఎంజాయ్ చేసినారు.
దావుది ఎత్తేసినాడు.
And song song Dawoodi song ఉంటే బాగుండేది, అది ఎత్తేసినారు. చాలా డిసప్పాయింట్ అయినా.